కూటమి ప్రభుత్వ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని tenali మండలం సోమసుందరపాలెంలో సోమవారం సాయంత్రం ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో జరిగింది. గ్రామంలో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి విస్తృతంగా తిరిగారు. tenali మండలం సోమసుందరపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గ్రామంలోని స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పాలనపై ప్రజల యొక్క అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు. అంతేకాక ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం పట్ల ప్రజలు ఎలాంటి సంతృప్తిని వ్యక్తం చేస్తుందనేది కూడా వారి నుండి తెలుసుకున్నారు. ఇదే విధంగా స్థానిక సమస్యల గురించి కూడా ఆయన తెలుసుకున్నారు. ప్రభుత్వం సంవత్సర కాలంలో ఏం చేసింది, ఏం చేయబోతుంది, రాష్ట్ర అభివృద్ధికి ఏ విధమైన కృషి చేస్తుంది, సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తుందనేది ప్రజలకు నాయకులు వివరించారు. ప్రభుత్వ పనితీరు పట్ల సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. అదేవిధంగా స్థానిక సమస్యలు కూడా తమ దృష్టికి తీసుకొచ్చారని ఆలపాటి తెలిపారు. ఈ కార్యక్రమంలో tenali మండల నాయకులు, సోమసుందరపాలెం గ్రామ స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తొలి అడుగు కార్యక్రమం సోమసుందరపాలెం tenali రూరల్ మండలంలో అందరి నేతృత్వంలో కూటమి నాయకత్వ పాలనని అత్యంత సమర్థవంతంగా గడిచిన ఈ ఏడాది కాలం అందరి మన్ననలు పొందుతూ సాగుతున్నటువంటి పయనం ఈరోజు. అందుకనే ప్రతి ఇంటిని కలిసి అక్కడున్న వ్యక్తిగత సమస్యలు కానీ సమాజపరమైనటువంటి సమస్యలు కానీ ఏమున్నాయనేది ముందర తెలుసుకొని వాటికి వెంటనే పరిష్కారం చేయగలిగినటువంటి అంశాలని వెంటనే పరిష్కరిస్తూ, మరి ఈ ప్రాంతంలో రోడ్డు ఒకటి అడిగారు, ఇప్పటికే శాంక్షన్ అయింది ఆ రోడ్డు. మరి అదేవిధంగా హై వోల్టేజ్ కొన్ని చోట్ల వస్తూ ఉంది, కొన్ని చోట్ల లో వోల్టేజ్ వస్తూ ఉంది. అది బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకు ముందే డిఈ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇదే కాకుండా ఈ పక్కనే పార్కు ఒకటి ఉంది, దాన్ని కూడా డెవలప్ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఈ పాలన, ఈ నాయకత్వం కష్టపడటమే కాకుండా సమస్యల్ని పరిష్కరించి ఉన్న మార్గాన్ని కూడా వెతికి ఆ రకంగా ఉద్యోగ వసతి కల్పించాలి. నిరుద్యోగ యువతకి ఉద్యోగ వసతి కల్పించాలి అంటే, ఉపాధి కల్పించాలంటే పరిశ్రమలను తీసుకురావాలి. గత ప్రభుత్వం వల్ల పారిపోయిన పరిశ్రమల్ని మరలా తీసుకొస్తున్నటువంటి ఘనత దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి రెండు లక్షల ఉద్యోగాలకి పునాది వేసినటువంటి మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి దక్కిద్దని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఇప్పుడే ఒక సోదరి చెప్పింది, అయ్యా మా ఈ డబ్బులు పోయినాయి, బంగారం పోయింది, మేము డయా డయాలసిస్కి వెళ్ళి వచ్చే లోపలే మా ఏది బంగారం అంతా కూడా దోచుకున్నారని కేసు పెట్టాం, ఇంతవరకు స్పందన లేదని చెప్పి. ఖచ్చితంగా అలాంటి కేసులన్నీ కూడా ఈ రోజున స్పందించేలాగా, ప్రతిఫలం మీకు ముట్టేలాగా, ఏదైతే మీ యొక్క ఆస్తి పోయిందో ఆస్తిని సంరక్షించే దాంట్లో ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా వెనకాడదు అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, ఇది మనందరి ప్రభుత్వం, మన కోసం వచ్చినటువంటి ప్రభుత్వం, మనం తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మీ అందరూ కూడా సంతోషంగా మద్దతు పలకాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఈ రోజున మరి ఈ రోజున విజయవంతం చేశారంటే వారందరికీ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి.